Vijay Sethupathi Puri Jagannadh combination సినిమాలో ప్రముఖ కన్నడ హీరోకు ఛాన్స్ దక్కింది. ఈ మేరకు ఒక ఫోటోను కూడా పూరి పంచుకున్నాడు. కన్నడ పరిశ్రమలో పాపులర్ హీరోగా గుర్తింపు పొందిన దునియా విజయ్ బాలకృష్ణతో వీరసింహారెడ్డి మూవీతో తెలుగు పరిశ్రమలో ఎంట్రీ ఇచ్చారు. అందులో ముసలిమడుగు ప్రతాప్ రెడ్డి పాత్రలో ఆయన దుమ్మురేపారని చెప్పవచ్చు. ఆయనకు గతంలోని టాలీవుడ్ నుంచి ఎన్నో ఛాన్సులు వచ్చాయి. కానీ ఆ సమయానికి తాను హీరోగా వేరే చిత్రాలతో బిజీగా ఉండటం వల్ల ఆ అవకాశాలు వదులుకున్నాడు. అయితే బాలకృష్ణ సినిమాతో ఇక్కడ బాగా గుర్తింపు పొందాడు. దీంతో ఆయన భారీ సినిమాలో ఛాన్సులు వస్తున్నాయి. విజయ్ సేతుపతి హీరోగా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో బెగ్గర్ అనే చిత్రం రానుంది. పూరి జగన్నాథ్, చార్మి కౌర్ నిర్మించనున్న ఈ సినిమా చిత్రీకరణ జూన్ లో ఆరంభమవుతుంది. ఈ సినిమాలోని ఓ కీలక పాత్రలో దునియా విజయ్ నటిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. దీంతో ఈ ప్రాజెక్టుపై అంచనాలు మరింత పెరిగాయని చెప్పవచ్చు. మరోవైపు దాదాపు 5 సంవత్సరాల విరామం తర్వాత టబు ఈ సినిమాతోనూ రీ ఎంట్రీ ఇస్తుంది. కేవలం మంచి పాత్రలు దొరికితేనే నటిస్తానన్న టబు పూరి సినిమాలో తన పాత్ర చాలా కొత్తగా, వైవిధ్యంగా, బలంగా ఉంటుందని తెలిపింది. రాధిక ఆప్టే కూడా చాలా కాలం తర్వాత టాలీవుడ్ లోకి ఇదే మూవీతో రానుందని ప్రచారం జరుగుతుంది. తెలుగులో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో ఈ సినిమాను విడుదల చేయనున్నారు. చూస్తుంటే ఈసారి పూరి ఏదో కొత్తగా ప్లాన్ చేసినట్టే ఉన్నాడు.